Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీ నాలుక ఒక వినాశకరమైన ఆయుధము. నీ దేహమును శిక్షకు లోపరచునంత పని నీ నోటి వలన జరుగనీయకుము. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేల నీ కష్టమును వ్యర్థపరుచుకునెదవు? ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనము. మనము మన నోటితో పాపము చేసిన యెడల మనము చేసిన పని లేక సేవ, ప్రభువు నిమిత్తము మనము చేసిన కార్యములు ఎంత గొప్పవైనను సరే అవి నశింపచేయబడును. మోషే జీవితమునందు ఇది ఎంత వాస్తవము! జనులను కనాను దేశమునకు నడిపింపవలసిన అతడే తన నోరు తెరచి కానిమాట పలికినందున అతడు కనానులోనికి ప్రవేశింపలేకపోయెను. నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడియున్నావు. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనము. వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనలేమని చెప్పుచు దేవునికి విరోధముగా సనుగుచున్న ఇశ్రాయేలీయులతో మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయముగా మీ ఎడల చేసెదను. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము అని ప్రభువు సెలవిచ్చెను. ఒక మనుష్యుని యొక్క ప్రాణమునకు అతని నాలుకతో సంబంధము ఉండును. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండియు మోసకరమైన నాలుక నుండియు నా ప్రాణమును విడిపించుము. కీర్తనల గ్రంథము నూట ఇరవై అధ్యాయము రెండవ వచనము. ఒకవేళ నీవు అపవిత్రమైన నాలుక గల మనుష్యుడవైన యెడల నీ యొక్క ప్రాణమంతయు అపవిత్రమైనదిగా ఉండును. సీయోనులోని పరిశుద్ధుల యొక్క నాలుక లేక నోటిని గురించి ప్రత్యేకముగా పేర్కొనబడినట్లు మనము చూడగలము. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు దేవుని యొక్క సింహాసనం ఎదుట అనింద్యులు. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము ఆంగ్లములో. ఒకరి నోటి మాటలో ఏ తప్పిదము లేనప్పుడు జీవితములోనూ ఏ తప్పిదము ఉండదనున్నది ఎంతో వాస్తవమే. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.